హాయ్ అండి, welcome to Raji vlogs. ఈరోజు మా వంట అయితే చూసేయండి. ఒక పక్క నుంచి అల్లం వెల్లుల్లి అలాగే నాలుగు లవంగాలు అయితే వేసి దంచుతున్నాను కచ్చాపచ్చాక కర్రీలోకి. ఇందాక షార్ట్లో చూపించాను కదా, క్యాబేజీ అయితే కట్ చేసినట్టుగా క్యాబేజీ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. అందుకనేసి ఫస్ట్గా అయితే తాలింపు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఏదైతే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కాస్త దూరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసిన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇవి కూడా చక్కగా మగ్గిన తర్వాత, వేగిన తర్వాత అప్పుడు కచ్చాబచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అది కొంచెం నూనెలో బాగా వేగిన తర్వాత అప్పుడు తరిగి పెట్టుకున్న క్యాబేజీని యాడ్ చేస్తాను అనమాట. మీరు ఏ విధంగా చేస్తారు క్యాబేజీని అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. క్యాబేజీని ఈ విధంగానే కాకుండా నేను చాలా రకాలుగా చేస్తానన్నమాట. అది ఒక్కొక్కటి ఎప్పుడు ఏ రకం చేస్తా అది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇక క్యాబేజీ కూడా వేసేసినాక ఉల్లిపాయలు మగ్గిన తర్వాత క్యాబేజీ వేస్తాను. క్యాబేజీ వేసాక ఇక ఉప్పు, పసుపు, కారం అయితే వేసేస్తానండి. సరిపడినంత క్వాంటిటీకి సరిపడినంత, అది ఇంత అంత లెక్క అనేది ఏముండదు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. క్యాబేజీలో ఉప్పు, పసుపు, కారం వేసేసిన తర్వాత మొత్తం చక్కగా కలిసేలా కర కలియబెట్టాలన్నమాట. అలాగే ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం నాకు నచ్చిన, అలాగే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న ఒక పని అయితే నెరవేరిందండి. అది నాకు అలా అయితే తీరినట్టే అనమాట ఆల్మోస్ట్ అలా. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కార్తీక మాసంలో ఒక మొక్క తెచ్చుకోవాలి అని చెప్పేసి, అది ఎప్పటి నుంచి ట్రై చేసినా ప అవ్వలేదన్నమాట. అది ఈరోజైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అదేంటో కూడా మీకు ఈ వీడియోలో ఎండింగ్లో చూపిస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇంకా ఒక పక్క నుంచి అయితే టమాటా చారు అయితే కాస్తున్నాను అనమాట. ఈ విధంగా క్యాబేజీ వేసేసినాక మగ్ మగ్గడానికైతే మూత అయితే పెట్టాలి.
తెమ్మందాం తెచ్చేసా.
మూత పెడితే చక్కగా మగ్గుతుంది. అలాగే ఇంకా మగ్గిన తర్వాత ఇంకా మనం మూత అనేది పెట్టక్కర్లేదు, లిడ్ పెట్టకుండా వేయించేయడమే. అలాగే దింపే ముందు కాస్త ఏదైతే ధనియాల పొడి వేసేసుకుంటే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ దీనిలోనే ఉంటాయి. నేను మొన్న లాస్ట్ లాస్ట్ టైం షార్ట్లో అయితే షేర్ చేశాను ఈ వీడియో షా వీడియో షార్ట్ అనేది దానిలో ఉంటుంది. నేను ధనియాల పొడి అలాగే ఈ జీలకర్ర పొడి అనేది ఏ విధంగా తయారు చేశాను అనేది తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఇక ఈ విధంగా అయితే నేను ఒక పక్క నుంచి సైమల్టేనియస్గా చారు అలాగే క్యాబేజీ ఫ్రై చేశానండి. ఈరోజు వంట అయితే సింపుల్గా మాకు ఇదేనమాట. మీ వంటలు ఏం చేశారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంగువ అయితే తప్పకుండా నేను చారులో వేస్తాను, ఇంకా అదే వేస్తున్నాను. టమాటాని కట్ చేసి వేయకుండా చేతితో పిసికి వేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది రోజు. అలాగే ఇంకా కార్తీక మాసానికి సంబంధించి ఇంకొక మొక్క తెచ్చాను, అదేంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.